ప్రసన్న ఇంటి మీదకి పోతే అంత బాధపడుతున్నావే మా ఇంటి మీదకి పెద్దరెడ్డి వచ్చినప్పుడు ఏం చేస్తున్నావు జగన్ రెడ్డి అని తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ చేసి ప్రభాకర్ రెడ్డి అన్నారు ఒక్కసారి ఈరోజు రావటం లేదు అంటే మా నాన్న ఫ్రీడమ్ ఫైటరు మా నాన్న జిల్లా ఫస్ట్ చైర్మన్ ఎంఎల్సి రెండు సార్లు రాజ్యసభ మెంబరు చనిపోయేంత వరకు పార్టీలో పనిచేసేవాడు దివాకర్ రెడ్డి ఆరు సార్లు ఎమ్మెల్యే ఒకసారి మినిస్టరు ఎంపీ నేను ఐదు సార్లు ఎమ్మెల్యే ఇది మున్సిపల్ చైర్మన్ ఒకసారి ఎమ్మెల్యే నేను కూడా ఇప్పుడు నా కుమారుడు ఎమ్మెల్యే వాస్తవం చెప్పాలంటే ప్రసన్న గురించి మాట్లాడినావు ప్రసన్న స్వయాన నా భార్య తమ్ముడు రెడ్డి గారి కుమారుడు మరి మాకు ఉంది కదా ఆయన ఒకసారి అయిన దానికి నువ్వు ఇంత బాధపడతానవే ఆరుసార్లు ప్రసన్న అయిన దానికి బాధపడతానవే మరి మేమెంత బాధపడాలా అవును జగన్ మీరు యాపొద్దు ఎవరింటికి పోలేదే పవర్ ఉందని సతీష్ రెడ్డి ఇంటికి పోయినారా పోలేదే మీ తాత పెద్ద ఫ్రాక్షనిస్ట్ ఆయన ఎప్పుడు ఎవరింటి మీద పోలేదే ఎవరింటి మీద పోలే వాస్తవం చెప్పాలంటే మీ తాతగారు చనిపోయిన రోజు మధ్యాహ్నం వరకు బాగున్నది పులివెందు ఎందుకంటే మా పెద్ద రాజశేఖర రెడ్డి వద్దు వద్దు అంటే ఇదే కేతిరెడ్డి గారు ఫ్యామిలీ వచ్చిన తర్వాతే డిఎన్ రెడ్డి ఇల్లు కాల్చినది మరి నీకు బతుకుందా లేదో అమ్మను అడుగు చెప్తాది ఆ రోజు అంత ఘోరం దొరికితే మీ ఇంట్లో మరి అబద్ధు ఉన్నారే వద్దన్నారు ఎన్ని ఘోరాలు చేసినా అంటే చెప్తే మీ వాళ్ళకే మన బుక్కులు ఇచ్చింది ఇవన్నీ ఆయన రికార్డే ఇవన్నీ ఆయన రికార్డ్ మా ఇంటికి వచ్చి వాళ్ళ నాన్న ఎమ్మెల్యే ఎన్నిసార్లు తొమ్మిది సార్లు వాళ్ళ తమ్ముడు ఎమ్మెల్యే నువ్వే చెప్తున్నావు సార్లు అని ఏదో జరిగిందని బాధపడతాను నేను కూడా బాధపడుతున్నాం ఏం చేయలేదు ఆయన ఘోరాలు ఎక్కడన్నా నిన్నుంటా కేసులు ఎవరికన్నా అయినా కానీ బాధపడలే నువ్వు పొద్దునోకులే ఉంటారు ఆయన హైకోర్టు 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 ఇవన్నీ కార్యకర్తల పైన ఉండేటట్టు నిజం నిన్న మీ శైలా అనంత పంపించిన పంపించాలంటే నీకు ఆ ఇది బహిష్కరించినారు వాణ్ణి దీంట్లో లోయర్ కోర్టు డిస్టిక్ కోర్ట్ హైకోర్టులో ఆరు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు హ్యూమన్ రైట్స్ అన్ని అన్ని దాంట్లో వాని పంపిండి పంపిండి అన్నారు చూడండి అబద్ధం కాదు లేదంటే నేను ఇచ్చావు మననే ఐదేళ్ళు బహిష్కరించారు అన్ని ఆర్డర్లు ఉన్నాయి యు ఆర్ నాట్ అగ్నైస్డ్ యూ ఆర్ యువర్ పార్టీ ఆర్ ఎనీ అదర్ పార్టీ నే కూడా నువ్వు చదువుకున్న స్కూల్లో నేను చదివిన ఎప్పుడు చెప్తాను నేను ఫస్ట్ నేను ఫస్ట్ స్టాండర్డ్ అయితే స్టూడెంట్ కాదు బట్ స్టిల్ నా పేరు ఈ రోజు కూడా లైబ్రరీ బోర్డులో నా పేర్లు ఉన్నాయి మేము కూడా బాగా బతుకున్నాం ఇంకోటి చెప్తాను నేను ఇంతవరకు ఎప్పుడు ఇంపార్ట్ కార్లో తిరగలను పాపం ఎప్పుడు ఇండియన్ కార్లో తిరుగుతాను ఈ రోజు కూడా ఫార్చునర్ విని నువ్వు ఏమి తెప్పించుకోవాలనే తెప్పించుకునే శక్తి నీకుంది వీడు సోమోలో తిరుగుతున్నాడు ఏమేమి ఉన్నాయి ఆడి మర్చిడీస్ బెంజ్ డిఫెండర్ రేంజ్ రోవర్ ఎక్కడి నుంచి వచ్చినాయి అందరిని పిప్పి చేసినాడు ఊర్లో తాజపత్ర ఆయన ఇల్లు అంటాను ఆయన సొంత ఇంటికి పోలేడా అంటాను ఆయన సొంతిల్లది ఆయన సొంతిల్లదే మున్సిపాలిటీలో మూడు సెట్లు ఆక్రమించినాడు కోర్టులో ఉంది ఇచ్చినారు ఎవరు మొత్తం ఇచ్చినారు ఇది కోమిడి కొండ భూమి సోలార్కి ఇచ్చింది ఇదే సింగనవల్ల ఎమ్మెల్యే అబ్జెక్ట్ చేసింది మీరు పవర్ లో ఉన్నప్పుడు ఇది రికార్డు చూస్తే ఏందనుకుంటున్నా ఆడిపిల్లుల మీదన్నారు ఆడిపిల్లల మీద ఆడపిల్లల మీద కేసులు ఎస్సీ ఎస్టీ కేసులు జైలు పోయినారు మొగ్గినారు నేను బస్సులు దొంగవి ఇండియాలో మొత్తం మినారు ఏమైంది రిజిస్టర్ చేసిన ఆఫీసర్లు పోయినారు మాట్లాడుతుంటే బండి సరౌండ్ చేయారు మా నాన్న నలభై మూడులోనే బస్సు ఓనరు మొగ్గులు బస్ ఓనరు ఆ పర్మిట్ కూడా దొంగి సరే జైలు పంపిస్తే పోయించినాడు సంతోషం పోయి నా కొడుకు పోయించినాడు ఎందుకు పోయించినాడు ఎనీ రికార్డ్స్ అడితే నా భార్య పన్నెండు కేసులు నా కోడల మీద మూడు కేసులు మేము ఈ పొద్దు ఆయన్ని మా ఊర్లు నేను ఎందుకు గెలిచిన అనుకుంటాను అదే వేరే వాళ్ళని పెట్టి మున్సిపల్ గెలిచడం పాటి చెడ్డ పొరుగు చేయవాడు నువ్వు అన్నావు కాబట్టి నేను జవాబిస్తాను నీకు ప్రసన్న ఇంటికి పోయి ఆరు ఆరుసార్లు అంటానవే మా రికార్డు మా రికార్డు వాస్తవం చెప్పాలంటే మా నాన్న మీకన్నా ముందు ఫ్రీడమ్ ఫైటరు దెన్ బిగేం ఎంపీ పెద్ద మీ మా పెద్ద ఎప్పుడైనాడు బ్రహ్మాదరి టైంలో అయినాడు అంటే ఆరుసార్లు అయినాడు అంటేనే బాధపడతానవే ఆరు ప్లస్ తొమ్మిది నా భార్యకు పదైదు ప్లస్ మా నాన్న ప్లస్ మా అన్న ప్లస్ నేను ప్లస్ నా కొడుకు ఈరోజు కూడా భాస్కర్ రెడ్డి నేను పుల్ల భాస్కర్ రెడ్డి ఇంటికి పోతాను అమ్మ మన హాస్పిటల్కి వస్తే నేను కిందంత మీ వాళ్ళు ఉన్నారు పైకి రాకపోతే నేను కొద్దిగా హాఫ్ అన్ అవర్ కూర్చొని వచ్చాను మీ నాన్న మీ అమ్మ నడుకో మా పెద్ద ఆయన ఇప్పుడు నన్ను పొగిడేవాడు బాధతో చెప్తున్నా మీ తాత కూడా బస్ ఓనరే రోజు నాకు ఆయనకు రాడా అనంతపురం నుంచి పులివెందులకు వస్తాడా ఆయన పార్లపల్లి నుంచి పులివెందులకి వస్తాడు గేట్లో హార్ కొడితే అప్పుడు పోయేది పెద్ద ఆయన నుంచి కాదు ఉండేది ఎవరు తెలియదు మైకిల్ నాతో వాడేవాడు ఎవరు తెలియదు నాకు నువ్వు అంత బాధపడుతున్నావే మేమంతా బాధపడాలా ఆరు సార్లు అంటున్నావు మా ప్రసన్ననే మొత్తం మా కుటుంబం నలభై సార్లు మేమంతా బాధపడాలా వాడు ఇంట్లో చక్కగా వస్తాడా వచ్చి ఏం మాట్లాడతావు నువ్వు ఎవరు ఏం చేయలేదు అన్నావు కోర్ట్ ఆర్డర్లు లాండ్ ఆర్డర్లు మాకు తెలుసు ఇదే పేరుని నాని బస్సుల మీద కేసులు పెట్టారు పోయినా ఏం కల ఈ రోజు నేను తిప్పుకోవడం ఇప్పుడు ఏదో నాలుగైదు బస్సులు తిప్పుకుంటాను ఎంత డబ్బులు పోయినా నాకు తెలుసు నేను డబ్బులు పోతే మళ్ళీ కింద నుంచి వస్తా మళ్ళీ కింద కండక్టర్ లేదా క్లీనర్గా వస్తా నేను మాట పడేదానికి కష్టం దయచేసి రండి మీరు ఎవరు వస్తారు రండి ఇదే నేను కాంగ్రెస్ చంద్రబాబు నాయుడు వస్తే తెల్ల లైన్ వేస్తే ట్యాంకులు నీళ్లు పంపించిన చిరంజీవి వస్తే ఆ వద్దు బేమో ఎందుకంటే చాలా మంది వస్తారండి అన్నం ఉండదేమో అని చిత్రాన్నం పెరుగన్నం పెట్టిన మాకు తెలుసు రాజకీయం చేయండి రాజకీయం మేము వద్దంటే జైలు పంపిస్తారు ఏమన్న లేదు మేము పోయిచ్చినాము తప్పు చేసినాము అప్పు చేసినావు అది మళ్ళీ వాడిని క్షమించమంటావా చెప్పు నువ్వు చెప్పు వింటా ఎందుకంటే కుటుంబానికి ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి కొన్ని ఉన్నాయి ఇదే నాన్న చనిపోయిన ప్రమాదం ప్రమాణం తోడ నేను ఏడు స్టేపు ఏబిఎల్లో చూపిస్తే సమరసింహ్ణి ఫోన్ చేసి నాకు ఏమంటాడు తెలుసు ఏదో అభినాయం తెచ్చిపోయినాడంట దయచేసి వాని విషయంలో నేను తగ్గను ఏం చెప్తారు ఊరేస్తారు ఏంటిలే అంతేగాని ఒక వేస్ట్ వెల్ ఒక అనామకుడు చెట్లు కొట్టే సంస్కృతి మీ వాడు సారే అమ్ముతా పట్టుకున్నాడు ఈ రోజు కూడా ఉన్నాయి ప్యాకెట్లో అమ్ముతాడు ఇసుక పోతాడు వాణ్ణి పెట్టుకున్నావు ఆ పార్టీలో పార్టీకి నష్టం పార్టీ ఏమంటాడు చెప్పా ప్రతి మాటకు చెప్తే అన్ని పంపిస్తాం మీకు వాళ్ళకు పంపించా అన్ని మీ వాళ్ళకి ఇదే వెంకటరామరెడ్డి ఉన్నాడు వాడు మాట్లాడతాడు కానీ ఆయమ్మ ఇక్కడ ఉంది సూర్యుని భార్య ఉంది ఒక్క రోజు కూడా మున్సిపాలిటీ ఎప్పుడు చెప్తారే ఆడబై క్లీన్ చేసి రాంటారు అని చెప్తాను నమస్కారం ఎవరితోన్నా కంపేర్ చేయ నేనేం వద్దు అలాంటి వ్యక్తి వద్దు నానా ఎప్పుడు పొగిడేవాడు డప మేయర్గా ఉండే ఎన్నో సార్లు చెప్పినాడు నాన్న పోయాడు చూసి రాకొనే వెరీ సారీ వెరీ సారీ బానే బతికినాం బానే ఉన్నాం ఏ దాంట్లో నోటు లేదు ఏమి లేదు ఇట్స్ నాట్ ఐ క్యాంట్ నేను నా బాధ నేను చెప్పుకోలేను ఎవరికి ఇంట్లో వాడు మాట్లాడతాడా బుద్ధుండే నాకుడుకోడు వాళ్ళ వాయిదోడు చెప్పుమెట్టే నాకు దివాకరెడ్డి కూడా చెప్పు పెట్టా ఆయన బాగలేక ఎప్పుడు నుంచి ఉన్నాడు ఐదేళ్ళు రాలే ఏజ్ కూడా ఇదిరా ప్రసన్న అక్కకే జరిగింది ఈ బుద్ధు ప్రసన్న జరిగిందని నువ్వు బాధపడతానా పోలీస్ అంటావు ఆ రోజు కూడా పోలీసు లేదు ఇన్నే చెప్పండి ఇన్నే ఎఫ్ఐఆర్ చూడండి ఇవన్నీ నేను అప్పదు మనం పంపించిన వెంకటరామించిన శైజల వాని ఇండ్లు కరెక్ట్ ఉందా వాని ఇంట్లో ఖచ్చితంగా కొడతారు రిజిస్ట్రేషన్ తప్పు చేసుకున్నాడు వాని ఇల్లు కాదు అది మున్సిపాలిటీలో స్థలంలో కట్టినాడు లేదని చెప్పను వాడినే చెప్పమను వెరీ సారీ జగన్ మా బాధ అర్థం చేసుకో ఎవరినూ నాన్న ఎందుకు రాకూడదు ఎస్ వాడు ఏమంటాడు ఎలక్షన్ అయిపోయిన నాలుగు నెలలకు ఫ్రాక్షన్ చేస్తా అంటాడు ఫ్రాక్షన్ చేస్తా అంటాడు రా ఫ్రాక్షన్ చేయి పొద్దునూ సుప్రీంకోర్టు హైకోర్టులో ఉంచండి మాకు రాలే అవ్వద్దు మాకు వచ్చినాయే మీరు ఒక్కటే ఆర్డర్ ఏమొచ్చింది అవును ల్యాండ్ ఆర్డర్ అంటారు నేను వాడు కొట్టుకుంటే ల్యాండ్ ఆర్డర్ నన్ను లోపలేస్తారు వాడిని లోపలేస్తారు మొత్తం మున్సిపాలిటీ సర్వ నాశనం చేసినాడు వన్ ఆఫ్ ది బెస్ట్ మున్సిపాలిటీ పార్టీది బాగా చేసింది ఈ వద్దు నువ్వు చెప్తే ప్రసన్న ప్రసన్న అంటే అదే ప్రసన్న అక్కకు జరిగిందే రెండు ముద్దులు తిట్టాడు అవే వచ్చి వచ్చే మాకు తెలిసి ఎట్లా గౌరవించాల్లో ప్రతి ఒక్కరిని గౌరవిస్తుంది బాధాకరం రైట్ థ్యాంక్ యూ